స్పందించినంత విధంగా కూడా ఎవరు స్పందించట్లేదు. కనీసం మీ యొక్క వైఫల్యమైన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు, ఆంధ్రప్రదేశ్లోని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు ఎందుకు పసిగట్టలేకపోతుంది? ఇంతకుముందు మీరు ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్నప్పుడు కనీసం వీళ్ళు మీకు సమాచారం ఇవ్వలేదు. ఇది ఈ ఫైబర్ గ్రిడ్ కూడా.
కాదమ్మా, అప్పుడు నేనేమంటానంటే అప్పుడు కూడా ఏముంది, ఏంటి కేసులు ఏంటి బెదిరించేది, ఎవరిని బెదిరిస్తారు? ఎన్నికల్లో ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, పది రూపాయలు ఖర్చు పెడతా ఉంటారు అందరూ, వాళ్ళు కేఆర్లు పెడతారు, లీడర్లు పెడతారు, వాళ్ళు పెడతారు. నాకేం ఎన్ని సంబంధాలు? మీరున్నారు ఎలక్షన్లో, మీకు తెలియదా ప్రజాస్వామ్యం? What is democracy? Somebody will collect money, somebody will spend on their own, they will run elections, అంతే. దానికి in what way we are concern? ఏమి ఈయన ఒక పార్టీ ప్రెసిడెంట్ కదా కేసీఆర్, ఇంకొక ఆయన ఇంకొక పార్టీ ప్రెసిడెంట్ కదా, ఎక్కడి నుంచి వచ్చాయి మీకు డబ్బులు?
అంటే క్వశ్చన్ ఏంటి తెలుసా, జనరల్గా గవర్నమెంట్ ఏదైనా చేస్తుందని అపోజిషన్ భయపడతారు, కానీ ఇవాళ అపోజిషన్ గవర్నమెంట్ భయపడే పరిస్థితి గవర్నమెంట్ ఎలా చేస్తున్నారని.
క్వశ్చన్ అది కాదు. మీరు తప్పు, మీరు ఇదవుతున్నారు, మీరు గుర్తుపెట్టుకోవాలా. అన్నిటికీ వదిలిపెట్టిన వాడికి ఇంకా బాధ లేదు. ఇప్పుడు నేను ఒక మాట చెప్పాను మీకు, నరేంద్ర మోడీ చేసే పని ఏంటి? ఈరోజు టాటా లాంటి రెస్పెక్టబుల్ కంపెనీ పైన దాడులు చేసే పరిస్థితికి వచ్చారు. దాంతో ఏమయ్యాడు? రతన్ టాటా కుంగిపోయాడు. అలాంటి కార్పొరేట్ సెక్టర్లో చాలామంది భయపడిపోయారు. ఎందుకు వాళ్ళు భయపడ్డారంటారు? వాళ్ళ వ్యక్తిత్వం వంద సంవత్సరాలు కాపాడుకున్నారండి, అరవై ఏళ్ళు డెబ్బై ఏడేళ్ళు. ఒక ఎంక్వైరీ చేసినాక, ఒక సిబిఐ అయినాక వాళ్ళు ఎంత మానసిక క్షోభకు అనుభవిస్తారండి. నా మీద మీరు ఎన్ని పెడుతున్నారండి? I protected my career. నా లైఫ్లో నేను నా క్యారెక్టర్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి, విశ్వసనీయతకి ఇచ్చి, రాజకీయాల్లో ఉన్న ఎన్నికలు వచ్చిన ట్రాన్స్పరెంట్గా జీవితంలో ఉన్నాను కాబట్టి నేను ఒక పద్ధతి ప్రకారం వచ్చాను. ఇప్పుడు నా మీద నువ్వు బురద జల్లేస్తున్నావు అంటే ఏంటి మీ ఉద్దేశం? బురద జల్లేసి మానసిక క్షోభ పెట్టడానికి. నేను ఒక ఆశయం కోసం ఫైట్ చేస్తానని లెక్క పెట్టుకోకుండా ఫైట్ చేస్తున్నా. ఏమంటారు మీరు? నీకు అది చేస్తాం, సిబిఐ వేస్తాం, ఈడీని పంపిస్తాం, ఇన్కమ్ ట్యాక్స్ పంపిస్తాం, ఏదో ఒక చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఉంటే అక్కడి నుంచి దాని నుంచి మనుషుల్లాగే పరిస్థితికి వస్తున్నారు. అందుకే నేను ఏమంటున్నా అంటే అవి చేసినప్పుడు భయపడతారు. మీరు అన్నారు ఇప్పుడు ఎంతమంది పారిశ్రామికవేత్తలు భయపెట్టారు ఈ రాష్ట్రంలో, ఎంతమంది హైదరాబాద్లో ఉంటే ఆస్తులు నోటీస్ ఇచ్చి భయపెట్టారు. మీరు ఎవరు చేయించారు? జగన్మోహన్ రెడ్డిని బలపరచడానికి, స్ట్రెంగ్తన్ చేయడానికి. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఏ ఎనిమిది లక్షల ఓట్లు తీసేశాడండి. ఎవరినా తీస్తారండి? ఎంత ధైర్యం ఉండాలా? ఒప్పుకున్నాడు. ఏమని? నేనే ఫామ్ సెవెన్ ఇచ్చాను. నువ్వు ఫామ్ సెవెన్ ఇస్తే తప్పు జరిగినప్పుడు చట్టపరంగా నీ మీద యాక్షన్ తీసుకోవాలి కదా.
దానికి సమాధానం చెప్పాలి కదా. ఎందుకు ఫామ్ సెవెన్ ఉంది? ఓటు తీసేయడానికి కాదు, ఎవరైనా దొంగ ఓటు ఉంటే అది తీయడానికి. ఆ మాత్రం ఫండమెంటల్ నీకు తెలియదా? తెలిస్తే నువ్వు ఫ్రాడ్ సై సైబర్ సెక్యూరిటీ ఫ్రాడ్లో పెట్టి ఏం చేసావు నువ్వు? ఎక్కడో ఉంటుంది కంప్యూటర్, లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్లో ఎవరి పేరు వాళ్ళ కార్యకర్త ఒకటి పేరు పెట్టి, ఎవరి పేరు ఒకటి పెట్టి ఒక యాభై పేర్లు డిలీషన్ పెట్టేశారు. కొన్ని అవి చేశారు, కొన్ని వాళ్ళకి చెప్పి చేయించేశారు. వీళ్ళు వాళ్ళందరూ ఇప్పుడు పని.